హలో నమస్తే అండి, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం mango Juice అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. ఇది సమ్మర్ సీజన్ కదా, మ్యాంగోస్ బాగా మనకు దొరుకుతూ ఉంటాయి. మ్యాంగోస్ దొరికినప్పుడే మనం mango Juice చేసుకొని ఎక్కువ కాలం మనం అయితే ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉండవు కానీ ఒక తొమ్మిది ఆరు ఏడు నెలల వరకు కూడా ఇది ఫ్రెష్గా అయితే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాన్ని ఏ విధంగా మనం చేసి డీప్ చేసుకోవచ్చు అని నేను చేసి చూపిస్తాను. ఒక ఆరు ఏడు నెలల వరకు మాత్రం దాని ఫ్రెష్నెస్ అయితే పోదండి. ఇలా చేసుకొని మీరు మ్యాంగో సీజన్ అయిపోయినా కూడా చక్కగా mango Juice తాగొచ్చు. బయట జ్యూస్ మనం అమ్ముతూ ఉంటారు, ఫ్రూటీ అవి ఉంటాయి కదా, వాటిలన్నిటికంటే కూడా మనం చేసుకుంటే స్వయంగా చాలా బాగుంటుంది. ఈ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాడైపోదండి జ్యూసు. మనం ఈ పద్ధతిలో అయితే చేసుకుందాము. ఒకసారి అయితే చూడండి నేను ఎలా చేస్తున్నానో చూసి తప్పకుండా అయితే ఆ పద్ధతిని మీరు చేసుకోండి. అలాగా mango Juice ఈ విధంగా అయితే తయారు చేసుకుందాం. ఇదిగోండి ఈ నాలుగు మ్యాంగోస్ తీసుకుందాం. ఇదిగోండి ఇది పచ్చికాయ. ఈ పచ్చికాయ కూడా దీంట్లో యాడ్ చేద్దాము. పచ్చికాయ కూడా యాడ్ చేసి మనం mango Juiceని అయితే ప్రిపేర్ చేసుకుందాం ఈరోజు. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు వెంటనే అయితే మనం స్టార్ట్ చేసుకుందాం. మరి మరి స్టార్ట్ చేసుకుందామండి మనం. ఇదిగోండి నాలుగు బంగినపల్లి మ్యాంగోస్ని అయితే తీసుకున్నాను నేను. ముక్కలు కోసి కళాయిలో వేస్తాను నేను ఇప్పుడు. Mango Juice, mango ఇప్పుడు సమ్మర్ కదా, మనకి మ్యాంగోస్ చాలా వస్తూ ఉంటాయి. ఇంకొన్ని రోజులు పోతే మ్యాంగోస్ ఉండవండి మనకి. మ్యాంగోస్ మనం తిందామన్నా మనకు దొరకవు. అప్పుడు మనకు మ్యాంగో తినాలి అని ఇచ్చినప్పుడు మనం చక్కగా ఇటువంటి జ్యూస్ చేసుకొని చక్కగా గ్లాసులో పోసుకొని తాగామంటే మనం మ్యాంగో తిన్నట్టే ఉంటుంది. కాబట్టి మనం సొంతగా ఇలా చేసుకుంటే మ్యాంగోస్ దొరికిన అప్పుడు స్టోర్ చేసుకోవటం అన్నమాట. ఇది మీకు అర్థమైంది కదా. మామూలు కాయలని అయితే మనం స్టోర్ చేయలేమండి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఈ ఒక బాగా వండి అసలు. మామూలు కాయలను అలా పెడితే కొన్ని రోజులు మామిడికాయలు అస్సలు బాగోవు. మనం ఫ్రిడ్జ్ జ్యూస్ చేసి పెట్టామనుకోండి పర్వాలేదు, బాగానే ఉంటాయి. అంతేగాని కాయలని అయితే మనం స్టోర్ చేయలేమండి అసలు. ఫ్రిడ్జ్లో చేసినా కూడా అవి పాడైపోతాయి. ఇంకోండి ఇట్లా ముక్కలు కోసుకోండి. నేనైతే నాలుగు బంగినపల్లి మామిడికాయలు తీసుకున్నాను, ఒక పచ్చికాయ తీసుకున్నానండి దాంట్లో పాటు. ఇదిగోండి ఒక ఇది పచ్చికాయ, నాలుగైతే నేను బంగిని పళ్ళు. దాంతో మీకు రసం చేసి ఏ విధంగా చేయాలి, మీరు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నేను చేసి చూపిస్తాను మీకు. మీరు ఇలా ఎక్కువ మొత్తంలో కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో కూడా మీరు చక్కగా చేసుకొని ఒక డబ్బాల్లో స్టోర్ చేసేసుకొని కాయలన్నింటినీ జ్యూస్ని మీరు పెట్టుకున్నట్లయితే మీకు ఒక తొమ్మిది నెలలు ఒక సంవత్సరం కూడా ఉంటాయండి. ఏం కావు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం చక్కగా ఉంటాయండి. ఇలా మనం పచ్చి మామిడికాయలు కూడా ముక్కలు కోసుకుందామండి. పచ్చికాయ అండి ఇది.
అది ఒక్కొక్కసారి మనం కాయలు తెచ్చి పెట్టుకుంటాను, నేను పచ్చికాయలు తెచ్చి పెట్టుకుంటాను. నాకు టైం కుదరదండి మీకు చేసి వీడియో పెడతానికి. అప్పుడు అవి అందువల్ల కొంచెం అలా ఉంది అది. అయినా అది పచ్చి పా పచ్చి మామిడికాయ అండి అది. ఈ నా కాయల్ని ముక్కల్ని ఇలా అయితే కోసుకున్నాను. మ్యాంగోస్ని పీల్ తీసేసి ముక్కలు ఈ విధంగా కోసుకున్నానండి. మనం అన్నిటికంటే ముఖ్యంగా చేసేటప్పుడు అండి చేతులు ఉంటాయి కదా, చేతులు డ్రైగా పెట్టుకోండి. ప్రతి ఒక్క వస్తువు కూడా డ్రైగానే ఉండాలి. మీరు చేసే జ్యూసులు కానీ అన్నీ డ్రై డ్రైగా పెట్టుకోండి. ఇదిగోండి మనం ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ బాండీలో షుగర్ వేసుకుంటున్నామండి. పాకం పట్టుకుందాం. పాకం అంటే ఓ పాకం కాదండి, అరిసెల పాకం లడ్డూ పాకం కాదు, ఊరిని తీగ పాకం వచ్చే వరకు పట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేను ఇప్పుడైతే కప్పున్నర పోసాను. కప్పుకు రెండు కప్పులు వాటర్ పోస్తున్నాను. ఇంకొక కప్పు కూడా తీసుకుంటున్నానండి. తీసుకొని ఈ విధంగా నేను పా తీగ తీగ పాకం ఉంటుంది కదా, తీగ పాకం వచ్చే వరకు కూడా వీటిని మరగబెట్టుకుందాము. మ్యాంగోలు కూడా వెళ్ళిపోతున్నాయండి, సీజన్ అయిపోయింది మనకు. జూన్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి వచ్చేసింది మనకి. కాబట్టి జూ మామిడికాయలు ఇక వచ్చినా కూడా అంత క్వాలిటీ కాయలు రావండి. క్వాలిటీ దొరికినప్పుడే మీరు చక్కగా ఈ విధంగా జ్యూస్ చేసుకొని మీ పిల్లలకి ఎవరికైనా, మీరు బయట పిల్లలు ఎక్కడైనా ఉంటే మాత్రం అమెరికాలో కానీ మీరు ఎక్కడైనా అబ్రాడ్లో పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఈ విధంగా మనం బాటిల్స్ పోసి పంపొచ్చండి. వాళ్ళు తీసుకెళ్తే మనం కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా సంవత్సరం పాటు కూడా మనం గెస్ట్లు వచ్చినప్పుడు అలా తాగొచ్చు, మన పిల్లలు మనం వాడుకోవచ్చు. ఆ మ్యాంగోస్తో మనం ఏమైనా వెరైటీస్ చేసుకోవాలన్నా కూడా ఆ జ్యూస్ చేసుకోవచ్చండి. తీగ పాకం వచ్చిందండి, అంటే అంటుకొని చేతి రెండుకి ఏళ్ళకి తీగలాగా వచ్చింది. వచ్చిన వెంటనే ఇగో ఈ మామిడికాయ ముక్కలు అయితే దాంట్లో వేసేస్తున్నాను. కోసిన మామిడికాయ ముక్కలండి. ఇంకా మీకు ఎక్కువ కాయలు చేసుకోవాలి, ఇంకా స్టోర్ చేసుకోవాలి మీరు ఎక్కువ అనుకుంటే మాత్రం కాయలు ఇంకా బాగా తెచ్చుకొని మీరు ఇలా కోసుకొని పెద్దగా ఒక గిన్నె పెట్టుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఎలా చేయాలి అనేది మీకైతే తక్కువ మొత్తంలో చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఇలా చూడండి, నేను ఇంత చేసినందుకు ఎంత జ్యూస్ వచ్చింది అనేది మీరు చూస్తారు కదా ఇప్పుడు. ఇదిగోండి ఇట్లా మీరు చక్కగా అయిన తర్వాత ఇది వెనిగర్ అండి, చూసారు కదా వెనిగర్ని ఇగో దీంతో దాని మూతతోనే మూడు వరకు పోసేసుకోండి. ఇదిగోండి వెనిగర్ని వేసుకున్నారు కదా. మ్యాంగో ఎసెన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే మ్యాంగో ఎసెన్స్ని ఈ విధంగా పోసుకోండి. లేదు మా దగ్గర మ్యాంగో ఎసెన్స్ లేవు అని మీరు అనుకుంటే మాత్రం మీరు కేకుల్లో వేస్తారు కదా వెనీలా ఎసెన్స్, అది కూడా వేసుకోవచ్చండి. నేనైతే మ్యాంగో ఎసెన్స్ మ్యాంగో చేస్తున్నాను కాబట్టి దాని ఫ్లేవరు టేస్టు అన్నీ ఉంటాయి కాబట్టి నేను మ్యాంగో ఎసెన్స్ ఎప్పుడు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. దాంతో మ్యాంగో కేకు లేదా మ్యాంగో ఇంక సంబంధించినవి చేసినప్పుడు దాన్ని వాడుకుంటాను అనమాట.
చల్లబడిన తర్వాత మాత్రమే, మనం వేడి చేసాం కదా ఇప్పుడు, చల్లబడిన తర్వాత మాత్రమే మీరు ఇలా మిక్సీలో వేసుకోండి. దాన్ని దాన్ని మిక్సీలో కొట్టండి. ఇదిగోండి, మిక్సీ చేసిన తర్వాత ఆ విధంగా వచ్చింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే తేలికే కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా, చాలా ఈజీ. కానీ టేస్ట్ ఉంటుందండి, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం మ్యాంగో ఎసెన్స్ వేసాము, ఎన్ని వేసాం కాబట్టి మీకు నిల్వ కూడా ఉంటుందండి ఇది. కాబట్టి మీరు ఫ్రిడ్జ్లో అయితే దాచుకోండి, మీరు ఏం కాదు, చక్కగా తడి తడి గరిటెలు అలా పెట్టుకోకుండా మీరు మీరు ఒక పని చేయాలండి, చిన్న చిన్న వాటిల్లో స్టోర్ చేసుకోండి. ఒక్కసారి పెద్ద దాంట్లో స్టోర్ చేసుకొని మళ్ళీ దాన్ని బయటికి తీసి డీప్ ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ అది కూల్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొంచెం తీసుకొని మళ్ళీ దాన్ని లోపల పెట్టే కంటే చిన్న చిన్న వాటిలో తీసుకున్నట్టే ఒక్కసారి ఒకటి తీసుకొని వాడుకొని అది ఖతం అయిపోద్ది. మళ్ళీ తర్వాత ఇంకోటి తీసుకొని వాడుకొని అలా చిన్న చిన్న బాటిల్స్ ఏమైనా ఉంటే అలా స్టోర్ చేసుకోండి. ఇంకోండి, ఇట్లా అయితే చక్కగా మీరు అన్ చేసుకున్నది మొత్తం కూడా ఇలా ఫిల్టర్ చేసుకోండి. చాలా ఈజీ అబ్బా, చక్కగా ఈజీ చేసుకొని మీరు ఓపికతో చేసుకున్నారంటే బయట ఫ్రూటీ ఫ్రూటీలు అవి అమ్ముతూ ఉంటారు కదా, అవి అవన్నీ తాకండి అబ్బా, అవన్నీ తాగకూడదు. అవన్నీ తాగితే ఆ ప్రిజర్వేషన్ ఎప్పటి నుంచో అలా పెట్టి ఉంచుతారు. అవి అవి తాగటం కంటే పిల్లలకి అవి కొనిచ్చే కంటే ఇట్లాంటివి మనం అలవాటు చేస్తే బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇట్లా చేసుకోండి చక్కగా. మనం చేసి పెట్టిందంతా మిక్సీలో చల్లబడిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇదిగోండి, మొత్తాన్ని కూడా మనం ఫిల్టర్ చేసేసామండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం వాటర్ కలిపి పోయింది, పర్వాలేదు. అయినా కూడా నా పిచ్చి కానీ సంవత్సరం అంతా ఉంటుందండి ఇది, ఉంటుందండి. ఒక మూడు నెలలు నాలుగు నెలల్లో తాగి తాగి అవచేసేస్తారు కాబట్టి ఉంటుంది అని చెప్తున్నాను. ఈ విధంగా నేనేం చేస్తానంటే అది గిన్నె కడిగి ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత అది తీసుకొచ్చి దాంట్లో వేసానండి. చూసారు కదా, దీన్ని మూత పెట్టి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా స్టోర్ చేసుకోవచ్చండి. దాన్ని స్టోర్ చేసుకున్న దాన్ని ఎలా తాగాలి అంటే ఇగో చూడండి, ఇలాగా మనం తాగొచ్చు. ఒక గ్లాస్ తీసుకోండి, చక్కగా దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేకపోతే చిల్లు వాటర్ ఏమైనా ఉంటే పోసుకోండి. అలా పోసుకొని దాంట్లో కొంచెం మీరు చేసి పెట్టుకున్న ఇదిగోండి జ్యూసు పోయండి. బాగా గట్టిగా అయిపోయిందంటే చిల్ వాటర్ పోసుకోండి మీరు లోపల పెట్టిన డీ ఫ్రిడ్జ్లోది. ఇదిగోండి, అంతేనండి. ఈజీగా ఈజీగా మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం సర్వ్ చేయొచ్చండి. ఏమంటారు? ఇలా సా ఇలా చేసుకుంటే చక్కగా మ్యాంగోస్ మ్యాంగోలు దొరికినప్పుడు వాటిని ఉపయోగించుకోండి. తర్వాత తర్వాత మీకు మ్యాంగోలు రావు, మీకు కావాలన్నా ఉండవు. కాబట్టి ఈ విధంగా మ్యాంగో జ్యూస్ని మీరు ప్రిపేర్ చేసుకొని స్టోరేజ్ చేసుకోండి. Thank you watching.